హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SINGER KRISH. ఒక వీడియోని ఎలా తయారు చేయాలి, లేకపోతే వీడియో యొక్క బ్యాక్గ్రౌండ్ను ఎలా రిమూవ్ చేయాలి, ఇంకొన్ని ఐటమ్స్ మనము యాడ్ చేసి వీడియోస్ని ఇంకా బాగా ఎలా ఎడిట్ చేయాలో ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది కాల్ చేస్తున్నారు, అన్న మీకులాగే వీడియో చేయడం నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉందన్న, ఏం చేయాలి దానికోసం దానికోసం ఏమైనా కోర్సు నేర్చుకోవాలా అంటున్నారు. అవసరం లేదండి, మనం కోర్సు ఏమీ నేర్చుకోక్కర్లేదు. మన చేతిలో ఉన్న మొబైల్ ద్వారా మనమే ఇంట్లో ఉండి వీడియోస్ని మనము ఎడిటింగ్ చేసుకోవచ్చు. దానికి ఏం చేయాలి అంటే ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళి అక్కడ కైన్ మాస్టర్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ను మనం డౌన్లోడ్ చేసుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. ఆల్రెడీ ఒక వీడియోని తయారు చేసుకొని లేకపోతే షూట్ చేసుకొని మనం గ్యాలరీలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తరువాత కైన్ మాస్టర్లో దానికి క్రియేట్ అనేటువంటి యాప్ ఆప్షన్ ఒకటి ఉంటుంది. మీకు కొంచెం ముందుకు వెళ్ళాక నేను అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డైరెక్ట్గా మీకు చూపిస్తాను నేను. చూడండి ఎలా అంటే కైన్ మాస్టర్ ఎలా ఓపెన్ చేసుకొని క్రియేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది మనకి పైన ప్లస్ ఉన్న సింబల్, దాన్ని ఓపెన్ చేసుకుంటే ఎలా వస్తుంది. ఆల్రెడీ నేను బ్యాక్గ్రౌండ్ రెడీ చేసి పెట్టుకున్నానండి అక్కడ. తర్వాత అక్కడ మనము ఆల్రెడీ గ్యాలరీలో ఉన్న వీడియోస్ మనకి అక్కడ వస్తాయి. నేను ఆల్రెడీ ఒక వీడియో తీసి పెట్టుకున్నాను చూడండి, అక్కడ నేను అప్లై చేస్తున్నాను దాన్ని. వీడియో ఈ విధంగా వస్తుంది. వచ్చిన దానికి నేను ఆల్రెడీ ఒక మైక్ని నేను ఆల్రెడీ ఎక్స్ అక్కడ యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. వీడియో నేను సౌండ్ని అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను చూడండి, ముందుకి పైకి వెళ్తుంది కదండి. సౌండ్ తగ్గించుకోవాలనుకోవచ్చు, లేకపోతే మనం పెంచుకోవచ్చు సౌండ్ని. తర్వాత నేను ఏం చేస్తున్నానంటే ఆ వీడియోని మీకు కనిపిస్తుంది అక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం వీడియోని సైజుని పెంచుతున్నాను. అంటే నేను కొంచెం పెంచుకుంటున్నాను, ఎలా చేస్తున్నాను ఆ వీడియో సైజుని చూడండి, మీకు కనిపిస్తుంది కదండి అక్కడ. నేను తర్వాత ఏం చేస్తున్నానంటే కొంచెం బ్రైట్నెస్ పెంచుకుంటున్నాను. వామ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఫస్ట్ క్లిక్ చేస్తాను. బ్రైట్నెస్ చూడండి ఎంత కొంచెం వైట్గా ఉండడం కోసం. తర్వాత నేను ఇమేజ్ ఆ వీడియోని నేను కొంచెం జూమ్ చేశాను, పెద్ద చేశాను స్క్రీన్కి తగినట్టుగా, మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆ తర్వాత ఏం చేస్తానంటే దీన్ని దాన్ని నేను తీస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను దాన్ని క్రాపింగ్ చేశానండి, పైన ఉన్న వైట్నెస్ని పోవడం క్రాపింగ్ చేశాను నేను. తర్వాత క్రోమా కీని యాడ్ చేసుకున్నాను. క్రోమా కీలో ఆల్రెడీ బ్లూ, నేను ఆల్రెడీ గ్రీన్ స్క్రీన్ ఓపెన్ చేసుకున్నాను, గ్రీన్లో పెట్టుకున్నాను. పెట్టుకొని దాన్ని నేను సైజు సిక్స్టీలో పెట్టుకున్నాను చూడండి, సిక్స్టీలో కనిపిస్తుంది. దాన్ని తగ్గించుకున్నాను. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ తయారు చేసి పెట్టుకున్నాను చూడండి, మీకు కనిపిస్తున్నాయి. బ్యాక్గ్రౌండ్స్ ఎక్కువ అవడం వల్ల అక్కడ కొంచెం క్లమ్జీగా ఉందని ఒక బ్యాక్గ్రౌండ్ తీస్తాను చూడండి, నీట్గా వస్తుంది చూడండి. ఆల్రెడీ ముందున్న బ్యాక్గ్రౌండ్ పోయింది, ఇప్పుడు నీట్గా నేను పెట్టుకున్న బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది చూడండి, మీకు వచ్చింది. ఆల్రెడీ వీడియో ఆల్రెడీ రెడీ అయిపోయింది అక్కడ. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే తయారు చేసుకున్న వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి, ఆ లెంత్ని తగ్గిస్తున్నాను నేను. అంటే నేను ఏ పా పాట ఎక్కడి నుంచి కావాలో, సాంగ్ ఎక్కడి నుంచి కావాలో దానికోసం నేను లెంత్ని తగ్గించుకుంటున్నాను. వీడియో రీ కట్ చేసుకుంటున్నానండి, అక్కడ ట్రిమ్ చేస్తున్నాను వీడియోని, మీకు కనిపిస్తుంది అక్కడ. ఆల్రెడీ ఆల్రెడీ మైక్ని నేను ఒకటి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్నాను. దాన్ని మనం క్రాప్ చేసుకోవచ్చు చిన్నగా మనకి, అంటే మన ఆ వీడియోకి షార్ట్కి తగినట్టుగా మనం అక్కడ పెట్టుకోవచ్చు ఆ మైక్ని. ఇప్పుడు చూడండి, నేను ఏం చేస్తున్నానంటే వీడియో లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను దాన్ని క్రాప్ చేసుకుంటున్నాను, అంటే ట్రిమ్ చేస్తున్నాను, కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియో తయారైపోయిందండి మనకి. బ్యాక్గ్రౌండ్ మనము రిమూవ్ చేస్తాం. ఆల్రెడీ మనం ఏ బ్యాక్గ్రౌండ్ అయితే మనము నచ్చింది పెట్టుకున్నాం ఆ బ్యాక్గ్రౌండ్లో వీడియో ఆల్రెడీ వచ్చేసింది చూడండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ వీడియో లెంత్ తగ్గించుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక పాట పాడి పెట్టుకున్నాను. ఆ పాట ఏంటంటే లవ్వు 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 ఏమి లవ్వురా, అమ్మ నాన్న ప్రేమ కంటే అమ్మాయి ప్రేమ గొప్పది కదనే పాటను ఎంచుకున్నాను. ఆ పాట నాకు ఆడియో దొరకలేదు. నేను ఏం చేస్తానంటే యూట్యూబ్లోకి వెళ్ళి రిమిక్స్లో దాన్ని నేను అడ్జస్ట్ చేసుకొని అక్కడ వచ్చే సాంగ్కి నేను అప్లై చేసుకుంటాను. దానికి తగ్గట్టుగా ఏం చేస్తున్నానంటే ఆ వీడియో లెంత్ ఎక్కువ ఉంది, ఆ లెంత్ని కట్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి. వీడియో అయితే రెడీ అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ అయితే రిమూవ్ అయిపోయింది, ఎడిట్ అయిపోయింది. ఏం చేస్తుందంటే అంటే నాకు నలభై ఐదు సెకండ్లు ఉంటుంది ఆ షార్ట్. ఆ నలభై ఐదు సెకండ్లకి తగినట్టుగా నేను ముందు ఎక్కువ ఉన్న వీడియోని అంతటినీ కూడా ఏం చేస్తున్నానంటే కట్ చేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఆల్రెడీ రెడీ అయిపోయింది, వీడియో రెడీ అయిపోయింది, మీకు ప్లే అవుతుంది చూడండి. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ నేను అంటే నేను కొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం ఏం చేశానంటే కొంచెం వీడియోని పెట్టుకున్నాను. నా ఈ ఛానల్ కానీ నచ్చినట్లయితే చూడండి, రిమూవ్ అయిపోయింది చూడండి. నేను చేసింది కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది ఇంకా అనేక మందికి ఎలా ఎంతోమందికి మంచి భవిష్యత్తు ఉందండి యూట్యూబ్. యూట్యూబ్ ఎంతమందికి భవిష్యత్తు ఇస్తుంది, ఇస్తుంది కాబట్టి ఇంకా ఎంతోమంది రావాలి, మంచి మంచి వీడియోస్ చేయాలి. నా ఉద్దేశం ఏంటంటే నా ఆడియన్స్ని నేను ఏం చేయడం అంటే ఎంటర్టైన్మెంట్ చేయడం కోసమే. Please subscribe. Friends, చూశారు కదండి వీడియో. వీడియో కైన్ మాస్టర్లో ఎడిట్ చేయడం కానీ బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడం కానీ చాలా ఈజీ అండి. ఇదేమి పెద్ద కష్టమేం కాదు, కోర్స్ ఏమీ నేర్చుకోక్కర్లేదు. మనము దృష్టి పెడితే చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు వీడియోస్ చేయాలి అనుకుంటే మీరు కైన్ మాస్టర్లో ఈ విధంగా చేయొచ్చు. నేను కొంచెం స్పీడ్గా చెప్పినట్టున్నానండి, ఇంకా తర్వాత వీడియోస్ ఇంకా బాగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఇదే మేకింగ్ వీడియో ఎలా తయారు చేయాలో నా ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం చెప్పడానికి తడబడ్డాను. కాబట్టి అర్థం కాకపోతే నన్ను మరలా మీరు కామెంట్ చేయండి కింద, ఏం అర్థం కాలేదో కామెంట్ చేస్తే దానికి తగినట్టుగా నేను ఇంకో వీడియో చేసి మీకు ఎలా చెయ్యాలో, ఎలా వీడియోని ఎడిట్ చేసుకోవాలో, మన సాంగ్స్ ఇంకా ఎలా పెట్టాలో నేను ఆల్రెడీ ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి మీకు అర్థం కాని కాకపోవచ్చు. నేను ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్స్ ముందే డౌన్లోడ్ చేసి రెడీగా పెట్టుకున్నాను కాబట్టి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.